హ్మ్.
ప్రాక్టికల్గా ఈ పాపంలో ప్రధానమైనటువంటిది ఏంటంటే బుర్ర తక్కువ బ్యూరోక్రాట్ అనమాట.
హ్మ్. హ్మ్.
బుర్ర తక్కువ బ్యూరోక్రాట్ కాదు, కుల అహంకారంతో పేరుకుపోయి సాధారణ ప్రజలకు సంబంధించినటువంటి సామాన్య కష్టాలని ఒక బ్యూరోక్రసీ మైండ్తో చూసినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్లకి ఏం తెలుస్తుంది ఆషామాషి వాడి కష్టం?
హ్మ్.
పొలిటీషియన్ అనేవాడు కనుక లేకపోతే ఐఏఎస్ చేతుల్లో ఉంటే కనుక బ్రిటిష్ వాడి బానిసలాగా బతికేవాళ్ళమ్మ.
హ్మ్.
బ్రిటిష్ వాడి టైంలో ఏంటి, అధికారుల ముందు చేతులు కట్టుకుని ఉంచునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి.
పాపం ఆయన ఎవరో పిటిషన్ ఏయమంటే ఏసేసారేమో. ఇంత జరుగుద్దని అనుకోలేదేమో.
ఆయన చెప్పమనండి ఆ ముక్క ఇప్పటికి కూడా అంటలేదు ఆయన.
హ్మ్. అవును.
పైగా ఇప్పటికి కూడా సమర్థిస్తున్నాడు, ఎందుకు ఉండదు అని చెప్పేసి.
అవును. సమర్థిస్తున్నారు. వాలంటీర్లు దూరంగా ఉండాలంటున్నారు. అవును.
ఏంటి ఆయన చేసినటువంటి పని? క్రిందసారేమో సచివాలయాలు ఇప్పించమన్నాడు, ఈసారేమో బ్యాంకులు వేయమన్నాడు.
హ్మ్. అవును.
ఎవడాడు అసలు నాకు అర్థం కాల.
ఆయన డిసైడ్ చేస్తున్నారా? ఎవరు ఏం చేయాలో?
ఆయన ఎవరు డిసైడ్ చేయడానికి? ఈయన మాజీ ఎన్నికల కమిషనర్ కదా అని చెప్పి బుర్ర తక్కువ ఎదవలు ఎలక్షన్ కమిషన్ ఢిల్లీలో ఉన్నటువంటి వాడు ఎట్టిస్తాడు అసలు? అట్లాగా అర్థం పర్థం ఉండాలి కదా వాళ్ళకి.
హ్మ్.
ప్రాక్టికాలిటీకి భిన్నంగా లేదు అసలు. ఏమాత్రమైన పాయింట్ ఉంది అందులో?
హ్మ్.
ఆయన చెప్పాడట, వీళ్ళు రాసి ఇచ్చేసారట, ఇక్కడ మార్చేశారట.
అంటే గ్రౌండ్ రియాలిటీ ఆలోచించట్లేదేమో.
అలాంటిది ఏం చేయాలి అట్లాగా ఆయన ఇచ్చినప్పుడు?
హ్మ్.
ఆల్టర్నేటివ్ ఎట్లేదన్న చూడండి అని చీఫ్ సెక్రటరీ చెప్తే అతను చూసుకుంటాడు.
హ్మ్.
అప్పుడు వాలంటీర్లు కాబట్టి సచివాలయ సిబ్బంది ఒకరోజు ఆ 4 రోజులు పడుతుంది ఇప్పుడు వాలంటీర్కి.
హ్మ్. అవును. అవును.
సచివాలయ సిబ్బంది ఇప్పుడు 4 రోజుల నుంచి చేస్తున్నారు.
హ్మ్.
లేదు 15 రోజులు పట్టుద్దమ్మా అని చెప్తారు, అర్థమయ్యేలా చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలా కాదు అర్జెంట్ కావాలంటే కనుక సచివాలయం ఆఫీసులోకి వెళ్ళి తీసుకోండి అమ్మా అని చెప్తారు.
అవును.
రెండు వైపులా చేస్తాడు.
హ్మ్.
అది జవహర్ రెడ్డి గారికి ఆ బుర్ర ఉంది తెలుసు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఈ బుర్ర ఇక్కడ లేదు కదా, వచ్చిన సమస్య.
హ్మ్. హ్మ్.
ముందు వాళ్ళని తీసేయండి, వీళ్ళని తీసేయండి బ్యాంకులు.
ఏప్రిల్‌లో ఆల్రెడీ చూసారు. ఇబ్బందులు పడ్డారు. చాలా మంది అప్పుడు రోడ్డు మీదకొచ్చారు. అది ఎండలకి అప్పుడు కూడా ఈసీ ఉంది చూసారు. మే వచ్చేసరికి కూడా అంటే ఇందులో సర్కారు మా జోక్యం ఏముంది అంతా ఈసీ పరిధిలో ఉందని చెప్తుంది. అది ఒక రకంగా సమర్థింపుగా చూడాలా? ఒక నెల చూసినా సరే రెండో నెల వచ్చేసరికి 1వ తేదీకి వచ్చేసరికి ఎందుకు సెటరేట్ చేయలేకపోయారు?
ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చాం, ఆ జడ్జిమెంట్ని అమలు చేయనంటే ఎట్లాగా? వాడు ఏమిచ్చాడు? డీబీటీ.